ఒక బిడ్డకి తల్లి పాలు అనేవి శ్రేష్టం, ఇది అందరికీ తెలుసు. కానీ తల్లి బిడ్డకి పాలు ఇచ్చినప్పుడు మన తల్లికి ఏమైనా అడ్వాంటేజెస్ ఉన్నాయా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో తల్లికి ఉన్న అడ్వాంటేజెస్లో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి తల్లికి బిడ్డకి ఏర్పడే బాండింగ్, అంటే ఒక ఎమోషనల్ కనెక్ట్. దీనివల్ల తల్లి యాక్చువల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. చాలాసార్లు మనం పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటే డెలివరీ అయిన తర్వాత తల్లులు ఒకలాంటి డిప్రెషన్లో ఉండే అవకాశం ఉంది. దీన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు. బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది తగ్గుతుంది. ప్రెగ్నెన్సీ టైంలో చాలా మంది వెయిట్ గెయిన్ అవుతారు. అయితే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల మళ్ళీ ఆ వెయిట్ని లూజ్ అయ్యే అవకాశం ఉంది. తల్లికి వచ్చే చాలా క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, ఒవేరియన్ క్యాన్సర్ కావచ్చు, ఇటువంటి వాటి నుంచి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. ఇదే కాకుండా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి, డయాబెటీస్ అని, హార్ట్ డిసీజెస్, వీటి నుంచి కూడా తల్లిని బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇలా బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల బిడ్డకే కాకుండా తల్లికి కూడా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి.